హాయ్ అండి, ఈరోజు వినాయక చవితి కదా, అందు గురించి బయట అది క్లీన్ చేసుకొని కొంచెం ముగ్గు అది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక ముగ్గు మీద పెట్టడం కోసం అని చెప్పేసి కొన్ని ఎల్లో బంతి పువ్వులు కట్ చేస్తున్నాను. ఎల్లో ఒకటే వేసాను ఈ సంవత్సరం, ఆరెంజ్ కూడా దొరుకుతాయి మాకు, కాకపోతే ఇంకా ఆరెంజ్ తీసుకోలేదు. గులాబీ మొక్కలు కొన్న గులాబీ పూలన్నీ కూడా పోయినాయి. కొన్ని పూలేమో డీర్స్ తినేసినాయి, అందు గురించి పోయినాయి అయ్యి. కొన్ని ఉన్న మట్టికి ఎండిపోయి పడిపోయినాయి. ఒక 4-5 ఉన్నాయి ఫ్రెష్గానే. అవి మాత్రం నేను దేవుడి దగ్గర డెకరేట్ చేసేటప్పుడు పెట్టుకుందాం అని చెప్పేసి అవి అయితే ముగ్గురు గురించి కట్ చేయలేదు. ఈరోజు పండగ కదా అని చెప్పి ముగ్గు పిండితోటి వేసుకుంటున్నాను. మిగతా రోజుల్లో అయితే మాత్రం చాక్ పీస్ తోటి జస్ట్ అలాగ వేసేస్తాను చిన్నది. ఇలాగ పండగలు వస్తే మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలనిపిస్తుంది. అందు గురించి ప్రతి పండగకి ఖచ్చితంగా ముగ్గు పిండితోటి వేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఈ ముగ్గు పిండితో కూడా బాగానే ప్రాక్టీస్ అయ్యింది, ఇప్పుడు బాగానే వస్తుంది. మరీ నైస్గా రాకపోయినా బెటర్గానే నేర్చుకున్నాను అనిపిస్తుంది. పైగా నేను ఈ ముగ్గు వేయడం కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాను, చాలా నచ్చుతుంది ఇలాగ వేసుకోవడం. ఈరోజు నేను ఈ ముగ్గు వేసుకోవడం దగ్గర నుంచి లోపల దేవుణ్ణి డెకరేట్ చేసుకోవడం వరకు అన్నీ కూడా నేను చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే దేవుడి గురించి నేను ఒక చిన్నది మినీ మందిరం ఒకటి కొనుక్కున్నాను, ఇలా పూజలకి అటువంటప్పుడు యూజ్ చేసుకుందాం అని చెప్పేసి. అది కూడా నేను ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను. అలాగే దాన్ని అసెంబుల్ చేసుకోవడం కూడా, ఇంకా దాని లింకు, దాని రేటు అన్నీ కూడా నేను చెప్తాను. కాకపోతే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఈ ముగ్గు వీడియోతోటి ఈ వీడియోని ఎండ్ చేసేస్తాను. మినీ పూజా మందిరం నిన్న వచ్చింది, నేను అసెంబుల్ చేయడం అది కూడా వీడియో చేశాను. కాకపోతే ఈరోజు వినాయక చవితి కదా, ఫస్ట్ ముగ్గు వీడియోతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముందు ముగ్గు వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు ఈవినింగు దత్త సెంటర్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే వినాయక చవితి చేస్తున్నారు, పిల్లల్ని అందరినీ కూర్చోబెట్టి కథ అది చదివించి పూజ అది చేద్దాం అనుకుంటున్నారు. అందు గురించి మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాము, జస్ట్ పూజ అది చూడడానికి ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక దారిలోని ఒకటి నేపాలీ మందిరం కూడా ఉంది, అక్కడ కూడా ఆగుదాం అనుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ కూడా గణేష్ చతుర్థి చేస్తున్నారు. సరే ఒకసారి చూద్దాము వాళ్ళు కూడా ఎలా చేస్తున్నారు అని అనుకుంటున్నాము. అవన్నీ కూడా మా ఇంటికి చాలా దగ్గరే. ఈ నేపాలీ మందిరం అయితే ఇంకా దగ్గరగా ఉంది. దత్త సెంటర్ అంటే కొంచెం ఒక 5 minutes time పడుతుంది, ఇదైతే నడుచుకొని కూడా వెళ్ళిపోవచ్చు.
మేము చికాగోలో కూడా ఉండి వచ్చామని చెప్పాను కదా. అక్కడ చికాగోలో అయితే మాత్రం వినాయక చవితికి చక్కగా మండపం అది పెట్టి బయటన టెంట్స్ ఇవన్నీ వేసి ఒక ప్లేస్లోని పెట్టేవారు. చాలా బాగుండేది. ఎందుకంటే మనం వినాయక చవితి రోజు మనం ఊళ్ళో కూడా ఇంట్లో పూజలు అవి మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ మనం బయటను పెట్టిన దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనాలు చేసుకునేవాళ్ళం కదా. ఆ విధంగా ఫీలింగ్ వచ్చేది. అక్కడ చాలా బాగుండేది. ఒక పెద్ద షాపింగ్ మాల్ దగ్గర ఫ్రంట్ని ఖాళీగా ఉంటే అక్కడ పెట్టేవారు. స్టార్టింగ్ 7 చుక్కలు పెట్టుకొని ముగ్గు స్టార్ట్ చేశాను. మైండ్లో గుర్తున్నది మర్చిపోయాను సగం వేస్తులోకి. ఇంకా దాన్ని అలాగే ఏదో తిప్పి తిప్పి మొత్తం మీద ఈ విధంగా అయితే ముగ్గును కంప్లీట్ చేశాను. ఈవినింగ్ దత్త సెంటర్కి వెళ్తూ దగ్గరలో ఉన్న నేపాలీ టెంపుల్ దగ్గర కూడా ఆగుతామని చెప్పాను కదా. నేపాలీ టెంపుల్ దగ్గర ఏంటంటే బయటనే పెద్దది శివుడిది విగ్రహం కట్టారు, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తాను నేను. ఎందుకంటే ఈరోజు చాలా రష్గా ఉంటుంది, వీడియో అది తీయడం అవుతుందో లేదో బాగోదు కదా అందరూ ఉన్నప్పుడు. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ విగ్రహం కూడా చూపిస్తాను. బయటను ఓపెన్ ప్లేస్లోనే కట్టారు, చాలా బాగుంది. కార్తీక మాసం వస్తే దీపాలు అవి కూడా పెట్టుకుంటున్నారు అక్కడ. మొత్తం మీద నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే కొంచెం డెకరేట్ చేసుకున్నాను, కలర్స్ అవి వేసుకొని. ఇంకా ఎల్లో బంతి పూలు కూడా ఆ విధంగా పెట్టుకున్నాను. మాకు అప్పుడే ఎండాకాలం అయిపోయినట్టు అనిపిస్తుంది, చల్లగా అయిపోయింది ఏంటో మరి ఈ వారం. కొంచెం క్లౌడీగా అలాగా సన్నీగా ఉన్నా కూడా కొంచెం చలిగాలి ఎక్కువగా అనిపిస్తుంది ఉదయం పూట సాయంత్రం పూట. కాకపోతే ఈ వెదర్లో ఏంటంటే ఇటు జాకెట్స్ వేసుకోలేము, అలాగని ఇలాగా కూడా బయటికి వెళ్ళలేము. ఇలా వెళ్తూ ఉంటే చల్లగా అనిపిస్తుంది, జాకెట్స్ వేసుకుంటే ఉక్కబెట్టేస్తుంది. ఇక నా ముగ్గుల సెక్షన్ అయితే అయిపోయింది. ఇవన్నీ కూడా తెచ్చి సర్దేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.